నా ఏడేళ్లప్పటినుంచి నాకు నడుం నొప్పి ఎక్కువగా ఉండేది. ఇదేం పెద్ద సమస్య కాదనుకుని నేను పట్టించుకోకుండా వదిలేశాను. కానీ దాని ప్రభావం రోజు రోజుకి చాలా దారుణంగా మారిపోయింది. ఇందుకు వాడని మందు లేదు, మాత్ర లేదు, తైలం లేదు. ఇవన్నీ వాడుతున్న సమయంలో బాగానే ఉంది. కానీ మళ్ళీ నొప్పి మొదలైపోయేది. ఏం చెయ్యాలో తెలియనప్పుడే నాతో చాలా మంది ఈ దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ గురించి చెప్పారు. దీన్ని యూజ్ చేసి చూడు, నీ నడుం నొప్పి మొత్తం తగ్గిపోతుందన్నారు. సరే, నేను యూజ్ చేద్దామనుకుని ఒక్కసారి కొని వాడి చూశాను. దీని పేరెలాంటిదో చేసే పని కూడా అలాంటిదే. మీరే చూడండి, నా నడుం నొప్పి మాయమైపోయిందంతే. Thanks to Dhurandhar joint pain oil.
వెంటనే కాల్ చేసి ఆర్డర్ చేయండి దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్. ఇప్పుడు టూ ప్లస్ వన్ ఆఫర్లో మీ ఇంటికి వచ్చి చేరుతుంది.
మా స్టడీ వల్ల ఏం తెలిసిందంటే ఇరవై నుంచి ఎనభై వయసులో ఉన్నవాళ్లు ఈ దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ ని ఒక్కసారి మసాజ్ చేస్తే చాలండి, ఆ తర్వాత నొప్పి అనేదే ఉండదు. మోకాళ్ళ నొప్పి మాత్రమే కాదు, చేయి నొప్పి, నడువు నొప్పి, మెడ నొప్పి అని ఇలాంటి అన్ని నొప్పులకు నివారణ ఇస్తోంది. నేను చూసిన చాలా పేషెంట్స్ మన జీవితం వీల్చైర్లోనే గడుస్తోంది, ఈ నొప్పిని మనం ఇలాగే భరించాలి అని కాన్ఫిడెన్స్ లేకుండా ఉండేవారు. ఇలాంటి ఎంతో మంది జీవితాన్ని ఈ దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ మార్చేసింది.
వెంటనే కాల్ చేసి ఆర్డర్ చేయండి దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్. ఇప్పుడు టూ ప్లస్ వన్ ఆఫర్లో మీ ఇంటికి వచ్చి చేరుతుంది.
మోస్ట్లీ అందరూ కూడా వాళ్ళ కంప్యూటర్ లేదంటే ఫోన్ ఏదైనా సరే దాని ముందు కూర్చుని వర్క్ చేస్తూ ఉంటారు. ఒకే చోట్లో స్టేషనరీ లాగా టక్ టక్ టక్కుమని ఇలాగే ఉండడం వల్ల ఏమవుతుంది? జాయింట్ సమస్యలు వస్తాయి. ఒక జాయింట్ రెండు జాయింట్లు కాదు. కంప్యూటర్ కీబోర్డు కొట్టడం వల్ల ఇక్కడి నుంచి మొదలుపెట్టి ఎక్కడ మెడ ఇలాగే చూస్తారు. అన్ని ఏరియాలోనూ నొప్పి రావటానికి చాలా అవకాశాలు ఎక్కువైపోతాయి. ఆల్రెడీ చెప్పాను, దీనికి సొల్యూషన్ ఉంది. అదేమిటంటే ధురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్.
ఇక ఇప్పుడు ఈ దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ ని ఆర్డర్ చేస్తే ఒకే ప్యాక్ టూ ప్లస్ వన్ ఆఫర్లో మూడు బాటిల్స్ గా అవి మీ ఇంటికి వచ్చి చేరతాయి.
మార్కెట్లో ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి. మరి ఎందుకని ఈ ధురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ని చూస్ చేసుకుంటున్నాం? దీనికి వాటికి ఏమిటి డిఫరెన్స్? ఒక సీనియర్ ఎక్స్పర్ట్ ఏం చెబుతున్నారో చూడండి.